వెల్కమ్ టు న్యూ టీవీ తెలుగు మాదాపూర్లోని శ్రీ చైతన్య మహిళా కాలేజీలో రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ నేరల్ల శారద ఆకస్మిక తనిఖీలు చేశారు గత కొన్ని రోజులుగా కాలేజీలో జరుగుతున్న విద్యార్థినులకు సంబంధించిన సమస్యలు మీడియాలో రావడంతో విద్యార్థినుల హాస్టళ్లు మెస్లను పరిశీలించారు నాసీ ఫుడ్ స్టాళ్లలో సౌకర్యాలు సరిగ్గా లేవని నిర్వాహకులపై సీరియస్ అయ్యారు విద్యార్థుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు శ్రీ చైతన్య యాజమాన్యానికి సామాన్యులు పంపించారు ఎక్కడ ప్రిన్సిపల్ ఎక్కడ ప్రిన్సిపల్ ఎవరు ఎక్కడికి వెళ్ళారు పిలవండి ఆవిడ మొబైల్ కూడా తీసుకొని తీసుకొని రండి హాస్టల్ పైన హాస్టల్ ఎక్కడ ఉంది తర్వాత కూర్చుందాము మీరు నన్ను హాస్టల్ రూమ్ కి తీసుకెళ్ళండి ముందు గుడ్ ఈవినింగ్ యూ ఆల్ జస్ట్ కమ్ టు చెక్ వెదర్ యు ఆర్ ఆల్ ఓకే ఆర్ గోయింగ్ త్రూ ఎనీ అదర్ ఇష్యూస్ Hmm? I'll come back to you and I'll speak to you. Can we have a look at your hostel, your food, and everything? Rachel. None of the student is happy. They are saying it's like a prison. ఇట్స్ సో డర్టీ అసలు బాగాలేదు చూడండి ఎంత అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఉంది అన్ని రూమ్స్ పరిస్థితి అదే ఫోర్ బెడ్స్ ఏ కాకుండా బట్ అవతారం కూడా అసలు గాలి వచ్చేది లేదు బెల్తురు వచ్చేది లేదు పిల్లలు అదే చెప్తున్నారు జైల్లోగా ఉండేది అని చెప్పి ఎన్ని ఫ్లోర్స్ ఉన్నాయి ఫైవ్ ఫ్లోర్స్ ఫైవ్ ఫ్లోర్స్ పరిస్థితి అంతా ఇదేనా మన ఇంట్లో అలా ఉంటామా అమ్మ మనం ఒక రూమ్ లో అన్ని అన్ని బెడ్స్ వేసేసి ఇన్ని సామాన్లు పెట్టేసి మన ఇంట్లో ఇలాగే ఉంటే పిల్లలు చదువుకునేది ఎక్కడ పడుకునేది ఎక్కడ వస్తువులు పెట్టుకునేది ఎక్కడ అక్కడ మీరు ఏసీ రూమ్ విండో క్లోజ్ అన్నారు ఇక్కడైతే అసలు విండో కూడా లేదు కదమ్మా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఏదమ్మా ఒక్క రూమ్ లో అయినా ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉందమ్మా యూ హావ్ టు గివ్ ది ప్రొవిజన్స్ నాట్ ద రీజన్స్ వేట్ ఈస్ ది ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఫ్యాన్ నలుగురు పిల్లలకు ఇచ్చిన రూమ్ లో రూమ్ లో గాలి వెళ్తూ ఉండదు బాత్రూమ్ లో ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉండదు ఒక చిన్న గీజర్ పెట్టి పడేసారు అది కూడా హౌ పీపుల్ విల్ స్టే ఇక్కడ చూడు అదంతా లీకేజ్ కంప్లీట్ లీకేజ్ బుర్ల బులాలు అవుతారు అమ్మ వీళ్ళు మనుషుల పశువుల అమ్మ ఒక్క సమాధానం ఇవ్వమ్మ నాకు నువ్వు వీళ్ళు మనుషుల పశువుల పశువుల రూమ్లో కూడా మనం ఎంత దారుణంగా పెట్టామమ్మా అది చూడు ఎంత ఎంత మురికి చెత్త అది రా బాబు ఇక్కడరా అసలు ఊడవడానికి కూడా అవ్వట్లేదు ఆ డస్ట్ బట్ ఉన్నాయి మొత్తం వస్తువులు కూడా టోటల్ ఇన్ఫర్మేషన్ తో నేను ఏదో ఊరికే వేగ్గా రాలేదు అసలు ఆమె నోరు ఎలా వస్తుందో అర్థం కావట్లేదు నాకు సమాధానం చెప్పడానికి కార్నెళ్ళు పడేసాయండి మన రూమ్ లో ఆ ఎలకలు కాక్రోచ్లు జర్రీలు ఇద్దరిని పడేసాయండి ఆ రూమ్ లో ఆ తుడిచిన గుడ్డని పడేసిన అన్నం ఇద్దరికి పెట్టండి అప్పుడు అర్థమవుతుంది వాళ్లకు అన్నం ఎలా తింటారు అనేది నీళ్ళు పైన ఉండి పడుతున్నాయి సార్ ఆ ఫుడ్ కూర తినబుద్ధి కాదు అంటే పడితే పడని అంటున్నారంట అంటే వాళ్ళు మనుషులు కాదా నో నో లాస్ట్ యువర్ జాబ్ అంతే నో మోర్ యూ విల్ బి కంటిన్యూ ఇన్ దిస్ జాబ్ నాట్ ఓన్లీ ఇన్ దిస్ ఇన్స్టిట్యూషన్ నోవేర్ ఎల్స్ ఆల్సో ఇందాక లాక్ చేసినటువంటిది అదితి ఓపెన్ చే ఒక్కసారి ఆలోచించుకోండి అన్ని ఛానల్స్ టెలికాస్ట్ అయితే ఇదంతా మీ పరిస్థితి ఏంటో ఆలోచించుకోండి రెండు రోజులు పిల్లల్ని రూమ్లో వేసి లాక్ చేశారంట మీరేం తప్పు చేయకపోతే మా కార్ కనిపించగానే మీరు లాక్ ఎందుకు చేశారు చెప్పండి అమ్మా స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా నాకు నాకు స్టూపిడ్ రీజన్స్ చెప్పకమ్మా వన్ ఎనీ నెంబర్ యు ఎనీ ప్రాబ్లమ్ నేను వచ్చి వెళ్ళిన తర్వాత ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు అనిపించినా సరే E bande para cá.